బాలు ఇంటికి వస్తాడు. మీనా కనిపించకపోయేసరికి బాలు అరుస్తూ ఉంటాడు. ఎక్కడున్నావు మీనా అని బాలు పిలుస్తూ ఉంటాడు. ప్రభావతి నెమ్మదిగా వస్తూ, ఎందుకురా అలా అరుస్తావు? నీ పెళ్ళం ఇంట్లో ఉంటే కదా పలకడానికి. తన తమ్ముడు పుట్టినరోజు సంబరాల కోసం నిన్ను కాదని గుడికి వెళ్ళిపోయిందని చెప్తుంది. లేదమ్మా, మీనా అలా చెప్పకుండా వెళ్లే రకం కాదు. బయట ఎక్కడైనా పువ్వులు ఇవ్వడానికి వెళ్ళి ఉంటుందని బాలు తల్లికి నమ్మకంగా చెప్తూ ఉంటాడు. అవునులే, నీకు తన మీద అతి ప్రేమ కదా, అందుకే నా మాటలు చాడీల్లా అనిపిస్తాయి. బాలు ప్రభావతి మాటలు నమ్మకపోతే ఫోన్ చేయి అని ప్రభావతి చెప్తుంది. బాలు ఫోన్ చేస్తాడు. కానీ మీనా ఆందోళనలో ఫోన్ లిఫ్ట్ చేయదు. చూసావా, నీ ఫోన్ ఎత్తే తీరిక కూడా లేనంత బిజీగా ఉంది మీ ఆవిడ. నీ అవసరం ఏముంది వాళ్ళకి? తమ్ముడు సంబరాలు ముఖ్యంగాని. ఆవిడ పువ్వులు ఇవ్వడానికి వెళ్ళలేదురా, నీ చెవిలో పువ్వులు పెట్టడానికి వెళ్ళింది. వెళ్ళు, గుడికి వెళ్ళి చూడు నీ పెళ్ళాం ఎంత సంతోషంగా ఉందో అంటూ బాలుకి మీనాపై ప్రభావతి లేనిపోని మాటలు ఎక్కించి చెబుతుంది. ఇక మీనా ప్రసాదం పంచుతుండగా బాలు గుడికి చేరుకుంటాడు. ఇక బాలు వెటకారంగా నవ్వుతూ, ఆహా ఎంత చక్కని దృశ్యం, ఇక్కడ ఇంత సందడి జరుగుతుంటే నేను ఇంట్లో పిచ్చోడిలా వెతుకుతున్నాను అంటూ భార్యపై సెటైర్లు వేస్తాడు. దాంతో మీనా షాక్ అవుతూ, ఏవండి మీరు ఎప్పుడు వచ్చారు అని అడుగుతుంది. నేనేనమ్మా నీ భర్త బాలుని. భర్త కంటే తమ్ముడే ముఖ్యమని తేల్చేసిన నీకు నా మీద ఏమాత్రం గౌరవం ఉంటుందని ఆశించడం నా తప్పు. పనిచేయని తమ్ముడి మీద ఉన్న ప్రేమ నీ కోసం కష్టపడే భర్త మీద లేదు కదా అంటూ మీనా తీరుపై బాలు ఫైర్ అవుతాడు. కాదండి, అమ్మ అడిగితే శివ పుట్టినరోజు అని వచ్చాను, మీకు ఫోన్ చేద్దామనుకున్నాను కానీ అంటూ బాలుకి మీనా నచ్చచెప్పే ప్రయత్నం చేస్తుంది. ఆపమ్మా నీ అబద్ధాలు, నీకు అసలు నేనంటే లెక్కే లేదు. నన్ను వెధవని చేసి ఇక్కడ పండగ చేసుకుంటున్నావా? పద ఇంటికి, నీ లెక్కలు అక్కడ తెలుస్తాను అంటూ కోపంగా వెళ్ళిపోతాడు బాలు.